గారు దాదాపుగా ఒక చిన్న వైర్ వల్ల పడిపోయేవారు. జనవరి ఫోర్త్న భోగాపురంలో ఫస్ట్ ఏరోప్లేన్ ల్యాండ్ అయింది. త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ పొడవైన రన్వేతో దేశంలోనే అతిపెద్ద రన్వేగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ దాదాపు నైంటీ సెవెన్ పర్సెంట్ కంప్లీట్ అయిందని అధికారులు చెప్తున్నారు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి ఎమర్జెన్సీ రన్వే కూడా, దాని పొడవు దాదాపు త్రీ కిలోమీటర్స్. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ పేరేంటంటే అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. భోగాపురం ఎక్కడుందంటే విజయనగరం డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ భోగాపురం ఉత్తరాంధ్ర రీజన్లో నలభై నాలుగు కిలోమీటర్లు విశాఖపట్నం నుంచి, ఇరవై మూడు కిలోమీటర్లు విజయనగరం నుంచి, అరవై నాలుగు కిలోమీటర్లు శ్రీకాకుళం నుంచి ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్ మెయిన్గా నార్త్ ఆంధ్ర, సౌత్ ఒడిస్సా డిస్ట్రిక్ట్స్లో ఉన్న ప్రజలందరికీ ఇది చాలా వీలుగా ఉంటుంది ప్రయాణించడానికి. ఈ ఎయిర్పోర్ట్ని ఆంధ్రప్రదేశ్లో లార్జెస్ట్ ఎయిర్పోర్ట్గా కన్సిడర్ చేశారు. అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి మరో వార్నింగ్ పంపించారు. ఆ వార్నింగ్ ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నారంటే, వాషింగ్టన్ నుంచి న్యూఢిల్లీకి టారిఫ్లు వేస్తాం మీరు కనుక రష్యన్ ఆయిల్ కొంటే. నరేంద్ర మోడీ హ్యాపీగా లేడని నాకు తెలుసు, కానీ న్యూఢిల్లీ మాత్రం ఆయన హ్యాపీగా చూడాలనుకుంటుంది. ఇండియా కనుక ఇక మీదట రష్యన్ ఆయిల్ కొన్నదంటే నేను ఖచ్చితంగా టారిఫ్లు వేస్తానని డొనాల్డ్ ట్రంప్ నిర్మొహమాటంగా చెప్పారు.
జాదవ్ పాయంగ్ ఈయన అస్సాంలో మిసింగ్ ట్రైబ్కి చెందిన వ్యక్తి. ఈయనని ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా కూడా పిలుస్తారు. ఎందుకంటే బ్రహ్మపుత్ర నది తీరాన దాదాపు పదమూడు వందల అరవై ఎకరాలలో రకరకాల మొక్కలు వేల సంఖ్యలో నాటాడు. దానితో ఆ ప్రాంతమంతా ఒక ఫారెస్ట్ రిజర్వాయర్గా అయ్యింది. అసలు ఇప్పుడు ఈయన గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నిన్న ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని నిప్పంటించారు. ఆ ఫైర్లో దాదాపు వేల సంఖ్యలో మొక్కలు, వేల సంఖ్యలో ఇన్సెక్ట్స్, చిన్న చిన్న జీవరాశులు కూడా చనిపోయాయి. కానీ లక్కీగా మనుషులకు మాత్రం ఏం కాలేదు.
జాదవ్ పాయంగ్ గారు ఏం చెప్తున్నారంటే, నేను చాలా చింతిస్తున్నాను, ఎందుకంటే చాలా అరుదైన మొక్కలు అనేవి నాశనం అయిపోయాయి. దాంతో ఈ బయోడైవర్సిటీ అనేది మంటల్లో వెలుగుతుంటే నేను చూడలేకపోయాను అంటున్నారు. ఇండియా చైనాని బీట్ చేసింది. ఎందులో అంటే రైస్ ప్రొడక్షన్లో దాదాపుగా one fifty point eighteen million tons of rice production చేసింది. మాట స్వయంగా యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. ఆయన ఇంకేం చెప్తున్నారంటే, చైనా ప్రొడక్షన్ ఎంత అంటే one forty five point two eight million tons of rice produce చేశారు ఈ సంవత్సరం. కానీ మన ఇండియా మాత్రం one fifty point eighteen million tons of rice production చేసి చైనాని బీట్ చేసింది. జనరల్గా చైనానే రైస్ ప్రొడక్షన్లో ముందంజలో ఉండేది, కానీ ఈసారి ఇండియా దాన్ని బీట్ చేసింది. ఇంకా యూనియన్ మినిస్టర్ ఏం చెప్తున్నారంటే, ఇంకా మరొక one eighty four new varieties of సీడ్స్ని మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొస్తా అంటున్నారు.
ఇండియాలో దాదాపుగా ఫిఫ్టీ టీవీ ఛానల్స్ అనేవి షట్ డౌన్ అయిపోయాయి లాస్ట్ త్రీ ఇయర్స్గా. ఎందుకంటే జనాలు చాలామంది డిజిటల్ కంటెంట్కి షిఫ్ట్ అయిపోవడం వల్ల దాదాపుగా ఫిఫ్టీ న్యూస్ ఛానల్స్ అనేవి షట్ డౌన్ అయిపోయాయి, అంటే మూసివేయబడ్డాయి. ఈ రోజుల్లో జనాలకున్న బిజీ లైఫ్ వల్ల చాలామంది టీవీస్ అనేవి అసలు చూడడం మానేశారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్స్ ఉండడం వల్ల, దాంట్లో అన్లిమిటెడ్ డేటా ఉండడం వల్ల ఎవరు టీవీ మీద అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దానివల్ల టెలివిజన్ రంగంలో చాలామందికి నష్టాలే జరిగాయి. మనకి ఏ చిన్న న్యూస్ ఉన్నా మనకి సోషల్ మీడియా నుండి తెలిసిపోతున్నాయి, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, YouTube. Indian Space Research Centre organisation ఇప్పుడు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ శాటిలైట్స్ని ఇండియన్ బార్డర్ సెక్యూరిటీ కోసం లాంచ్ చేస్తుంది. ఎందుకని హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ శాటిలైట్స్ని లాంచ్ చేస్తుందంటే ఇండియాలో నేషనల్ బార్డర్ సెక్యూరిటీ కోసం అండ్ కోస్టల్ సర్వేలెన్స్ కోసం. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి మనకి చాలా రకరకాలైన విపత్తులు వస్తాయని ఇండియన్ గవర్నమెంట్ భావించి, అందుకని ఇస్రోని ఏం చేసిందంటే ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ శాటిలైట్ని ఒక సర్వేలెన్స్గా మనకి బార్డర్ సెక్యూరిటీగా ఏర్పాటు చేయండి అని ఇస్రోకి చెప్తే ఇస్రో దాన్ని అమలు చేశారు. అనౌన్స్మెంట్ని ఇస్రో చైర్మన్ అయిన డాక్టర్ వి నారాయణన్ గారు ఒక పబ్లిక్ ఈవెంట్లో చెన్నైలో చెప్పారు. ఇలా చేయడం వల్ల ఇండియన్ స్పేస్ ఎకోసిస్టంలో మనకంటూ ఒక separate private participation in satellite manufacturing ఉంటుందని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంట్రడ్యూస్ చేశారు ఈ ప్లాన్ని. ఇండియాలో బిగ్గెస్ట్ స్పోర్ట్స్ ఫ్రాంచైజీ ఏదైనా ఉందంటే అది ఐపీఎల్ అని అందరికీ తెలిసిన విషయమే. అందుట్లో కేకేఆర్, కోల్కతా నైట్ రైడర్స్ కూడా ఒక స్పెషల్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. రీసెంట్గా Kolkata twenty twenty six I P L ఆక్షన్లో ముస్తాఫిజుర్ రెహమాన్ని ట్వంటీ ట్వంటీ సిక్స్ ఐపీఎల్ ఆక్షన్స్లో నైన్ పాయింట్ టూ క్రోర్స్కి ముస్తాఫిజుర్ రెహమాన్ని తీసుకున్నారు. బీసీసీఐ కోల్కతా నైట్ రైడర్స్ని రిక్వెస్ట్ చేసింది. ఏమని రిక్వెస్ట్ చేసిందంటే ముస్తాఫిజుర్ రెహమాన్ని అర్జెంటుగా టీంలోంచి తీసేయమని చెప్పింది. ఎందుకంటే ముస్తాఫిజుర్ రెహమాన్ ఒక బంగ్లాదేశ్ క్రికెటర్ గనక. ఈ మధ్యకాలంలో మీరు చాలానే చూసుంటారు బంగ్లాదేశ్ గురించి. బంగ్లాదేశ్లో రోడ్డు నడి మధ్యన హిందూ వ్యక్తిని కాల్చి చంపడం మీకు అందరికీ తెలిసిన విషయమే. దీంతో ఇండియాలో ఉన్న చాలా జనానికి బంగ్లాదేశ్ అంటే నచ్చలేదు. అందుకని బంగ్లాదేశ్ క్రికెటర్స్ కూడా ఎవరు మన టీమ్స్లో ఉండకూడదని పొలిటికల్ ప్రెషర్స్ వల్ల, పీపుల్ ప్రెషర్స్ వల్ల బీసీసీఐ అనేది ఈ డెసిషన్ తీసుకుంది. ఇండియాలో హైయెస్ట్ లిటరసీ రేట్ అన్న ప్రతిసారి మనకి కేరళనే గుర్తొచ్చేది. కేరళనే ఉంది చాలా సంవత్సరాల వరకు. కానీ రీసెంట్గా మిజోరాం దాన్ని బీట్ చేసింది. కేరళ హైయెస్ట్ లిటరసీ రేట్ ఎంతంటే ninety six point two percentage of literacy rate. దాన్ని Mizoram ninety eight point two remarkable highest literacy rate సంపాదించింది ఇండియా వైడ్గా. అంత ఎక్కువ లిటరసీ రేట్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే నేషనల్ వైడ్గా ఉల్లాస్ అనే ఇనిషియేటివ్ ప్రోగ్రామ్ వల్ల. Two thousand eleven census rate ప్రకారం ninety one point three three percentage of literacy rate ఉండేది మిజోరంకి. కానీ ప్రజెంట్ ఇప్పుడు అది ninety eight point two percentage of literacy rate సంపాదించింది.
Pawan Kalyan గారు దాదాపుగా ఒక చిన్న వైర్ వల్ల పడిపోయేవారు. Andhra Pradesh chief minister and Janasena founder Pawan Kalyan గారు కొండగట్టులో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకున్నారు. టీటీడీ శాంక్షన్ చేసిన ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలని భక్తుల కోసం తొంభై ఆరు రూమ్స్ మరియు ధర్మశాల, దీక్ష విరమణ మండపం కట్టడం కొరకు వాటిని అందించారు. ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తుండగా ఆయన ఒక ఒక చిన్న వైర్ వల్ల పెను ప్రమాదాన్ని తప్పించుకున్నారు.